Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number sixty five. Shakti, నువ్వు ఇక్కడే కనిపిస్తున్నారేంటి చరిత అని అడుగుతాడు సామ్రాట్. అదే సార్, పింకీ ప్రాణాపాయ స్థితిలో ఉంది అని ఉన్న విషయం పూర్తిగా చెప్తుంటే సామ్రాట్కి కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంది. ఆ దుర్మార్గుడు పింకీని మూడు అంతస్తుల పైనుంచి కిందికి పడేసరికి తన బ్రెయిన్కి దెబ్బ తగిలింది సార్. డాక్టర్లు పింకీకి ఆపరేషన్ చేయకపోతే ప్రాణాల మీద ఆశ వదులుకోమని చెప్పారు. ఆపరేషన్ ఖర్చు నలభై లక్షలు అవుతుంటే ఇంతకు ముందే శక్తి ఎక్కడి నుంచో డబ్బు తీసుకొచ్చి కట్టింది. కాసేపట్లో పింకీకి ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు అని కన్నీళ్లు పెట్టుకుంటూ చరిత చెప్తుంది. పింకీ గురించి ఒక్కొక్క పదం వింటున్న సామ్రాట్కి హృదయం ముక్కలవుతుంటుంది. ఇంతలో చరితకి వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఆంటీ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. చరిత ఆ కాల్ చూసి వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, నేను ఫోన్ మాట్లాడి వస్తాను సార్ అని చెప్పి పక్కకు వెళ్తుంది. పింకీ గురించి విన్న సామ్రాట్ గుండె పగిలిన వేదనతో స్తంభంలా నిలబడిపోతాడు. చరిత చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ చెవులో మారుమోగుతుంటాయి. చరిత పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటా ఆంటీ అని అడుగుతుంది. అమ్మ చరిత, నీ ఫ్రెండ్ కూతురికి ఎవరికో పైనుంచి కింద పడిందని ప్రాణాపాయ స్థితిలో ఉందని మీ అమ్మకు చెప్పావంట కదా. అది విన్న దగ్గర నుంచి మీ అమ్మగారు కంగారు పడుతూ బీపీ పెంచుకొని స్పృహ కోల్పోయారమ్మా. నేను దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వచ్చాను, నువ్వు తొందరగా వచ్చేయమ్మా అని చెప్తుంది. తల్లి ఆరోగ్య పరిస్థితి వినేసరికి చరిత కంగారు పడుతూ, నేను వచ్చే వరకు మా అమ్మని కాస్త జాగ్రత్తగా చూసుకోండి ఆంటీ అని అంటుంది. అలాగేనమ్మా, నువ్వు కాస్త తొందరగా రావటానికి చూడమ్మా, ఇక ఉంటాను అని చెప్పి ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది. చరిత కూడా ఫోన్ కట్ చేసి సామ్రాట్ కోసం పక్కకు చూసేసరికి సామ్రాట్ అక్కడ కనిపించడు. ఎదురుగా శక్తి మెడిసిన్స్ తీసుకొని వస్తుంటుంది. చరిత కంగారుగా శక్తి దగ్గరికి వెళ్ళి, శక్తి, మా అమ్మ పరిస్థితి కూడా బాగలేదంట, ఇప్పుడే పక్కింటి ఆంటీ ఫోన్ చేసింది అని ఉన్న విషయం చెప్తుంది. అయ్యో, అయితే ముందు నువ్వు వెళ్ళి మీ అమ్మగారిని చూసుకో చరిత అంటుంది శక్తి. రామచంద్ర వెంకీ సార్ కూడా వెళ్ళిపోయారు కదా శక్తి, ఎవరూ లేకుండా నువ్వు ఒక్కదానివి ఎలా అని చరిత అంటూ ఉండగా, పర్వాలేదు చరిత, నువ్వు వెళ్ళి ఆంటీని దగ్గరుండి చూసుకో. పింకీకి కాసేపట్లో ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది కదా, నేను పింకీ గురించి ఎప్పటికప్పుడు నీకు చెప్తూనే ఉంటాను, నువ్వు త్వరగా వెళ్ళు అంటూ శక్తి తొందర పెడుతుంది. సరే శక్తి, నువ్వు కూడా ధైర్యంగా ఉండు. పాపకి ఆపరేషన్ జరిగి తను ఆరోగ్యంగా కోలుకుంటుంది. ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకు. అమ్మ ఆరోగ్య పరిస్థితి బట్టి తొందరగా రావటానికి చూస్తాను అని చెప్పి చరిత వెళ్ళటానికి ముందుకి అడుగులు వేస్తుంది. శక్తి కూడా అక్కడి నుంచి రాబోతుండగా చరితకి ఏదో గుర్తొచ్చినట్టుగా టక్కున వెనక్కి తిరిగి వెళ్తున్న శక్తిని చూసి శక్తి అని పిలుస్తూ తన దగ్గరికి వస్తుంది. శక్తి ఆగిపోయి మళ్ళీ ఏంటి చరిత అని అడుగుతుంది. మీ ఇంటికి ఎదురుగా ఉండే సామ్రాట్ గారు ఇక్కడికి వచ్చారు శక్తి. బహుశా ఇక్కడ ఎవరైనా పేషెంట్ని చూడటానికి వచ్చారట్టుంది. ఇక్కడ ఉన్నారు ఏంటి అని ఆ సామ్రాట్ గారు నన్ను అడిగితే నేను ఉన్న విషయం చెప్పాను అని అంటుంది చరిత. చరిత మాటలు విని శక్తి ఆశ్చర్యపోతుంటుంది. సామ్రాట్ గారు ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటారు. పాపకి ఆపరేషన్ అయ్యే వరకు నీకు కాస్త తోడుగా ఉండమని చెప్పు అని అంటుంది చరిత. శక్తి మనసులో మాట్లాడుకుంటూ, సామ్రాట్ గురించి నీకు పూర్తిగా తెలియక ఇలా మాట్లాడుతున్నావు చరిత. పిల్లలంటే ఇష్టం లేని అతను ఇక్కడ ఎందుకుంటాడు అని అనుకొని అదంతా చరితకు చెప్పడం ఇష్టం లేక, సరేలే చరిత, నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళు అని అంటుంది. బాయ్ శక్తి అని చెప్పి చరిత అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోతుంది. అయితే పింకీ ప్రమాద స్థితిలో ఉందని సామ్రాట్కి తెలిసిందనమాట. ఇంకా నయం, ముందే డబ్బు తీసుకొని హాస్పిటల్లో కట్టాను. డబ్బు తీసుకుంది పాప కోసం అంటే మళ్ళీ డబ్బు వెనక్కి తిరిగి తీసుకునేవాడేమో అని అనుకుంటూ పింకీ రూము వైపు వెళ్తుంటుంది. ఇక్కడ సామ్రాట్ పగిలిన హృదయంతో వెక్కి వెక్కి ఏడుస్తూ పింకీని వెతుక్కుంటూ అన్ని రూములు చూసుకుంటూ వెళ్తుంటాడు. అలా రూములు వెతుక్కుంటూ ఉండగా ఒక్క రూంలోకి పింకీ తలకట్టుతో కనిపిస్తూ ఉంటుంది. పింకీని ఆ పరిస్థితిలో చూడగానే సామ్రాట్ గుండె ఆగిపోతున్నట్టు అవుతుంది. ఆ క్షణాన పింకీ దగ్గర డాక్టర్స్, నర్సులు ఎవ్వరూ లేరు. పింకీని ఆ పరిస్థితిలో చూస్తున్నందుకు సామ్రాట్ కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయి భయంగా ఒక్కొక్క అడుగు వేస్తూ వస్తుంటాడు. అలా పాపని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ దగ్గరికి వచ్చి ఇక ఆ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకోలేక అమ్మ పింకీ అని తనని ప్రాణంగా ఎత్తుకొని గాయమైన తల భాగాన్ని చూసి గుండె చెరువు చేసుకుంటూ పాపని అంతే ప్రాణంగా హృదయానికి హత్తుకొని పాప వెన్ను మీద చెయ్యి వేసి నిమురుతూ ప్రాణం పోయేలా బోరున విలిపిస్తుంటాడు.
శక్తి మెడిసిన్స్ తీసుకొని ఆ రూమ్కి దగ్గరగా వస్తుంటుంది. పాపని అలా చూసిన ఆ క్షణాన సామ్రాట్ అతని ఉనికిని పూర్తిగా మర్చిపోయి పాపని హృదయానికి హత్తుకొని, నిన్నీ పరిస్థితిలో చూస్తానని అసలు అనుకోలేదు తల్లి అంటూ బోరున కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉండగా శక్తి ఆ రూమ్లోకి రాబోతూ ఒక్కసారిగా ఆ దృశ్యం చూసి షాక్ అవుతుంది. ఆటోమేటిక్గా తన అడుగులు అక్కడే ఆగిపోతాయి. శక్తి వచ్చింది చూడని సామ్రాట్ పింకీ మీద ప్రేమ చూపిస్తూ తనను హత్తుకొని ఏడుస్తూ ఉంటాడు. సామ్రాట్ పింకీ మీద అంత ప్రేమ చూపించడం చూసి శక్తి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. అసలు తను చూస్తున్నది అబద్ధమా నిజమా అనే భ్రాంతిలో ఉండిపోతుంది. అమ్మ పింకీ, నువ్వు ఇలా ఉంటే నేను చూడలేనురా. నువ్వు కళ్ళు తెరిచి ముద్దు ముద్దుగా మాట్లాడు తల్లి. నీకు ఈ హీరో అంటే చాలా ఇష్టం కదరా, కళ్ళు తెరిచి ఒక్కసారి ఈ హీరోని చూడరా అంటూ తనని పట్టుకొని ఏడుస్తుంటాడు. ఆ దృశ్యం చూస్తున్న శక్తికి నిలువెల్లా వణికి పు వణుకు పుడుతూ, ఏంటిది, సామ్రాట్ పింకీ మీద ఇంత ప్రేమాభిమానాలు చూపించడం ఏంటి, కొంపతీసి పింకీ అతని కూతురని తెలిసిపోయి ఉంటుందా అని భయంతో ఆలోచించి, నో, అసలు అలా తెలవటానికి అవకాశమే లేదు, ఖచ్చితంగా తెలిసి ఉండదు. కానీ అసలు సామ్రాట్కి పిల్లలంటే ఇష్టం లేదు కదా, మరి ఎందుకు పింకీ మీద ఇంత అభిమానం చూపిస్తున్నాడు అనే ఆలోచనతోనే ఉండిపోతుంది. పాప ఉన్న పరిస్థితికి పాపని ఎక్కువగా కదిలించకూడదని సామ్రాట్ అర్థం చేసుకొని ఆ ఎమోషనల్ని కష్టంగా ఆపుకుంటూ పాపని చాలా జాగ్రత్తగా బెడ్ మీద తిరిగి పడుకోబెట్టి గాయమైన తల భాగం మీద చెయ్యి పెట్టి నిమురుతూ, నీకేం కాదు తల్లి, నీకు నేనేమి కానివ్వను, ఎంత ఖర్చైనా సరే, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టైనా సరే నిన్ను బతికించుకుంటానమ్మా అని అంటాడు. సామ్రాట్ అంటున్న ఒక్కొక్క మాట, అతను పాప మీద చూపిస్తున్న ప్రతి ఎమోషన్ శక్తిని పిచ్చిదాన్ని చేస్తుంటాయి. పాప తల నిమురుతూ భరించలేనట్టుగా సామ్రాట్ ఏడుస్తూ ఉంటాడు. సామ్రాట్ని అలా చూసి నివ్వెరపోతూనే శక్తి నిదానంగా దగ్గరికి వస్తుంటుంది. సామ్రాట్ ఏడుస్తూ పక్కకు చూసేసరికి శక్తి కనిపిస్తుంది. కనిపించిన మరుక్షణమే సామ్రాట్ అతని ఉనికిని పూర్తిగా మర్చిపోయి శక్తి చెంప మీద నుంచి గట్టిగా కొడతాడు. అలా కొట్టడం కూడా తనకి మరో షాక్ తగిలినట్టుగా ఉంటుంది.
ఊహకు అందని ఆ పరిణామానికి శక్తి షాక్ అవుతూ ఆ దెబ్బకి తన కళ్ళు బైర్లు కమ్ముతుంటాయి. శక్తి ఆ దెబ్బ నుంచి తేరుకోకముందే సామ్రాట్ ఉన్న కోపానికి శక్తి గొంతు పట్టుకొని గోడకి నొక్కిపెట్టి, రాక్షసి, నా దగ్గరకు వచ్చినప్పుడు పాప పరిస్థితి గురించి నాకెందుకు చెప్పలేదు? అంత డబ్బు దేనికి అని అడిగాను కదా, అప్పుడైనా పాప సిచ్యువేషన్ గురించి నాకు చెప్పొచ్చు కదా అంటూ శక్తి గొంతు పట్టుకొని సీరియస్ అవుతున్నాడు. పింకీ మీద ప్రేమతో సామ్రాట్ చూపిస్తున్న కోపానికి అతను ప్రవి ప్రవర్తించే తీరుకి శక్తి ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి కాస్త కూడా రెస్పాండ్ లేకుండా ఓ రాయిలా నిలబడిపోయి సామ్రాట్ని చూస్తుంటుంది. ఎందుకు ఇలా చేసావు శక్తి? పాప గురించి నాకెందుకు చెప్పలేదు అంటూ పాప మీద ప్రేమతో శక్తి గొంతును నొక్కుతుంటాడు. సామ్రాట్ ప్రవర్తనకు శక్తి బండబారిపోతుంది. కానీ చెంప మీద కొట్టిన దెబ్బకి తన కళ్ళల్లో కన్నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. సామ్రాట్కి తన కన్నీళ్లు చూడగానే తన చెంప మీద పడిన ఐదు వేల వాతల్ని కూడా చూసి అతను ఏం చేశాడో ఏం చేస్తున్నాడో అప్పుడు అర్థమై శక్తి గొంతు మీద నుంచి టక్కున చెయ్యి తీస్తాడు. అప్పుడే అక్కడికి డాక్టర్స్, నర్సులు చేరుకుంటారు. పింకీకి ఆపరేషన్ చేయబోయే న్యూరాలజిస్ట్ సామ్రాట్కి పరిచయస్తుడు కాబట్టే, సామ్రాట్ గారు మీరేంటి ఇక్కడ అని అడుగుతాడు. డాక్టర్, ఈ పాప వాళ్ళు మా ఇంటికి ఎదురుగానే ఉంటారు. ఈ పాప నా పంచ ప్రాణాలు డాక్టర్. తనని ఈ స్థితిలో చూసి నేను ఇంకా ఎలా బతికి ఉన్నానో అర్థం కావడం లేదు. మీరు డబ్బు గురించి ఏ మాత్రం ఆలోచించవద్దు. పింకీ ఆరోగ్యంగా కోలుకునేటట్టుగా చూడండి డాక్టర్ అంటూ సామ్రాట్ కన్నీళ్లు పెట్టుకుంటూ డాక్టర్ చేతులు పట్టుకుని వేడుకుంటూ ఉంటాడు. సామ్రాట్ అలా పాప కోసం బాధపడుతూ డాక్టర్ని వేడుకోవటం కూడా శక్తికి షాకింగ్లానే ఉంటుంది. మొత్తానికి తనకి షాక్ మీద షాక్ తగిలినట్టుగా ఉండి నోట మాట లేకుండా మౌనంగా సామ్రాట్ని చూస్తూ ఉండిపోతుంది. మీకు ఇంకా డాక్టర్స్ కావాలంటే ఎక్కడి నుంచైనా ఏ దేశం నుంచైనా సరే రప్పించండి, కానీ పాప ప్రాణాలకి ఏమీ కాకూడదు, దయచేసి పాప ప్రాణాలని కాపాడండి అంటూ సామ్రాట్ డాక్టర్ కాళ్ళ మీద పడబోతుంటే, సామ్రాట్ ఏంటిది, నువ్వేనా ఇలా చేసేది అంటూ డాక్టర్ సామ్రాట్ని పైకి లేపుతాడు. సామ్రాట్ ఇంతవరకు ఎవ్వరి దగ్గర తగ్గకుండా అతనిలో ఎప్పుడూ పొగరు, అహంకారం అనే యాటిట్యూడ్ని చూసిన శక్తి పాప కోసం సామ్రాట్ డాక్టర్ కాళ్ళ మీద పడబోవటం చూసి శక్తి మైండ్ పూర్తిగా పనిచేయటం ఆగిపోతుంది. వీడియో ఎలా ఉంది అని కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.